హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గురుగాకు చెట్ని చేద్దాం అనుకున్నాను. గురుగాకు తెచ్చుకున్నా. ఇంకా దీన్ని బాగా ఇంచుకొని చట్నీ చేయాలి. ఫ్రెండ్స్, కూరకైతే కడిగి ఇంచి కడిగి ఇంకా ఉడకబెట్టాలి. ఫ్రెండ్స్, మిరపకాయలు ఎంపుకున్నాను, చింతకాయ, ఉప్పు
ఈరోజు
అన్నీ వేసుకున్నాము. ఉడకబెట్టుకున్నాం గురుగాకు. గురుగాకు చట్నీ రోట్లో చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ మా అబ్బోడికి వచ్చి రోట్లో చేస్తేనే బాగా తింటాడని వాడి కోసమే ఇలాగ చేసేది నేను. ఉడుకు ఎక్కువగా ఉండదు. ఉప్పు చూడు నాయన, సరిపోయింది ఉప్పు కారమా?
బాగుంది మా.
సరే, అయితే బాగా మెదిగిపోయింది చట్నీ.
మా నువ్వు చాలా నున్నగా రుబ్బేసినావు మాము.
సరే నాయన, రేపు నుంచి కొంచెం బిన్న ఎత్తుకుందాం. కానీ చట్నీ కొంచెం బరగ్గా అంటేనే బాగుండేది, ఏమో రుబ్బేసిన కొంచెం ఉండదు. ఫ్రెండ్స్, చట్నీ అయితే మెదిగిపోయింది. మా అబ్బోడు ఏమంటున్నాడు అంటే, ఎక్కువ రుబ్బేసినావా మరి నున్నగా చేసేసినావు అంటున్నాడు. కొంచెం బరగ్గానే ఎత్తుకోవాలా. ఈరోజు అయిపోయింది, రేపు నుంచి కొంచెం బరగ్గా తీసుకోవాలి. దీన్ని ఇంకా తిరగబోత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, తిరగబోత పెట్టుకోవాలి చట్నీ.
ఆవాలు, నెక్స్ట్ ఎర్రగడ్డలు, నెక్స్ట్ వచ్చి కరివేపాకు. ఇంకా ఎర్రగడ్డలు వచ్చి కొద్దిసేపు వేగాలి, కొద్దిసేపు పడుతుంది, ఒక నిమిషం పడుతుంది. ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే వేగిపోయింది. నెక్స్ట్ వచ్చి చిన్న గింజలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, చిన్న గింజలు అయితే ఏగిపోయినాయి. ఇంక చట్నీ వేసుకో, బాగా కలుపుకోవాలి. గురుగాకు చెట్ని కంప్లీట్ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం. ఫ్రెండ్స్, గురుగాకు చెట్ని అయితే అయిపోయింది. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.